ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం చేస్తున్న సంస్కరణలు సత్ఫలితాలిస్తున్నాయి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుతూ ప్రజలకు ప్రభుత్వానికి మేలు జరిగే పద్దతులకు శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీధి చివరన చివరన ఊరి పెట్టి చేసే విధానానికి స్వస్తి పలికారు ప్రతి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ దుకాణాల వద్దే ప్రజలకు నచ్చిన సమయంలో రేషన్ తీసుకునే విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు ద్వారా రేషన్ బండి వచ్చిందండి అప్పుడు మేము గమ్ముని అందుబాటులో ఉండేవాళ్ళం కాదు ఎందుకంటే పనికి వెళ్ళిపోవటం గమ్ముని చాలా మాకు పనులు ఉంటాయి కారు అప్పుడు అటువంటి అప్పుడు మేము తెచ్చుకోవడానికి ఇబ్బంది అవ్వదండి ఇప్పుడు అనుకోండి మాకు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలకు ఇస్తున్నారు మళ్ళీ రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా ఇస్తున్నారు మాకు ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు వచ్చి మేము తీసుకుంటున్నామండి మాకైతే ఇందులో ఇబ్బంది ఏమీ లేదండి మేము పనులకెళ్ళాడు మాకు ఉండేవి కాదండి అప్పుడు అసలు ఇచ్చేవాడు కాదు ఎక్కడన్నా ఎత్తంటే వెళ్తే మా దగ్గర కాదు వేరే వాళ్ళ దగ్గర అనేవాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అనే అనేవాళ్ళు అసలు ఇచ్చేవాళ్ళు కాదు మేము రెండు మూడు నెలలు అసలు భీమే తీసుకోలేదు వెళ్తే మా ఇంట్లో నువ్వు చంద్రబాబు నాయుడు గారు సంచుడు ఎప్పుడు త్వరకి సంచులు ఉంటే ఆ సంచి తీసుకెళ్తే భీమేమన్నాడయ్యా చంద్రబాబు నాయుడు ఒక్కడు కా వచ్చినప్పుడు సంచి తీసుకెళ్ళు అప్పుడు వచ్చినప్పుడు ఇస్తాడు అని అన్నది రాష్ట్రంలో అరవై ఐదేళ్లు పైబడిన వృద్ధులందరికీ నేరుగా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేస్తున్నారు ఈ విధానం తమకెంతో భారం తగ్గించిందని ఆనందపడుతున్నారు అక్కడ తీసుకునే మళ్ళీ బండ్ వచ్చేది ఇప్పుడు చక్కగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారండి పెన్షన్ వాడు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు పొద్దున్న ఇక్కడికి వచ్చి పెన్షన్ ఇచ్చి వెళ్తారు మళ్ళీ మామూలుగా నేను పోయినసారి బియ్యం ఇంటికాడే చేరు తెచ్చి పనిచేస్తా బిల్డింగ్ పై నుంచి పడిపోయాను నాకు స్పైనల్ కార్డ్ ఇంజురీ అయ్యింది ఫస్ట్ తారీఖు పొద్దున్న ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు రేషన్ కూడా నాకు ఏలు ముద్ద వేయించుకుని ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు అంత ముందు బండి అక్కడెక్కడో పెట్టేవాళ్ళు ఇంట్లో వాళ్ళు పనికెళ్ళినప్పుడు నేను ఇబ్బంది పడేవాడిని ఇప్పుడు వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు నాకు గత ప్రభుత్వం సజావుగా సాగే రేషన్ వ్యవస్థను అస్తవ్యస్తం చేసి తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వాహనాల కొనుగోలుకు పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది ఒక బండి వచ్చినప్పుడు ఎంతమంది మంది ఒక పది మంది ఉంటే పది మంది వరకు ఏసి వెళ్ళిపోయేది బండి అది తర్వాత అడిగి నెక్స్ట్ టర్మ్ లో చూద్దాం లేదు లో చూద్దాం అన్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు ప్రజలకు అనువైన విధానాన్ని తిరిగి అమలు చేయడం వృద్ధులకు ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేయడం ద్వారా వివాదాలకు తావులేని విధానానికి నాంది పడింది